డిపార్ట్మెంట్ ఇప్పుడు చాలా గట్టిగా ఉంటుంది. ఇప్పుడు రౌడీ షీట్ ఓపెన్ అయితే ఒక మనిషిది ఏం భవిష్యత్తు ఉంది చూడండి. మీరు ఎప్పుడు జాబ్ కోసం అప్లై చేస్తే పోలీస్ వెరిఫికేషన్ కావాలి. చాలా మంది ప్రైవేట్ వాళ్ళు కూడా పోలీస్ వెరిఫికేషన్ అడుగుతారు. Then suppose చాలా మంది చిన్న చిన్న వాళ్ళు కూడా 18 year old, 19 year old ఇట్లాంటి పిల్లలు కూడా ఇట్లాంటి గొడవలో పార్టిసిపేట్ చేశారు. వాళ్ళు కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు ఎవరికి వదిలేయడానికి లేదు, ఇప్పుడు ఏమీ అది ఎక్స్క్యూజ్ చేయడానికి లేదు. అట్లా పరిస్థితి ఉంది. ఎవరు చేస్తే కేసు ఉంటుంది, వాళ్ళకి పట్టుకోవడం జరుగుతుంది, రౌడీ షీట్ ఓపెన్ చేయడం జరుగుతుంది, అరెస్ట్ అవుతారు, అన్నీ అవుతుంది. సో అప్పుడు ప్లీజ్ అనేది ఇది ఫస్ట్ మిస్టేక్ అయింది, ఇది అయింది, అట్లా ఏం స్కోప్ ఉండదు. సో అందుకనే నేను అందరికీ చెప్తున్నాను, ప్లీజ్ జాగ్రత్తగా ఉండండి. చిన్న పిల్లలు ఇప్పుడు వీసా కావాలి చాలా మందికి, యుఎస్ పోవడానికి, చదువుకోవడానికి ఏం రాదు వాళ్ళకి. ఇప్పుడు క్రిమినల్ హిస్టరీ ఉంటుంది. ఇప్పుడు దాని తర్వాత కోర్టు చుట్టూ తిరగాలి. అండ్ ఇది దేనికోసం చేయడం జరిగింది చెప్పండి? ఒక క్యాండిడేట్ ఒక పార్టీది ఉంటారు, ఒక క్యాండిడేట్ ఒక పార్టీది, వాళ్ళు హ్యాపీగా ఉంటారు, వాళ్ళకి ఏమి ఇబ్బంది ఉండదు. ఎవరు సఫర్ చేస్తున్నారు? కామన్ మ్యాన్ సఫర్ చేస్తున్నారు, మీరు సఫర్ చేస్తున్నారు. మీరు ఇట్లాంటి గొడవలో పార్టిసిపేట్ చేస్తే వాళ్ళకి ఏం ఉండదు. వాళ్ళ దగ్గర చాలా డబ్బు ఉంది, వాళ్ళు చాలా నాలెడ్జ్ ఉంది వాళ్ళకి, వాళ్ళు బెయిల్ తీసుకోవచ్చు, ఇవి అన్నీ తీసుకోవచ్చు, వాళ్ళకి ప్రాబ్లం ఉండదు. బట్ మీకు ఎవరు హెల్ప్ చేస్తారు? అప్పుడు మీరు ఎక్కడ వెళ్తారు యాంటిసిపేటరీ బెయిల్ తీసుకోవడానికి? మీరు ఎట్లా ఎఫ్ఐఆర్ క్వాష్ చేస్తారు? ఏం చేయలేకపోతారు మీరు. సో ఇట్లాంటి గొడవలో మీది ఓన్లీ నాశనమే ఉంటుంది, అంతే. మీకు ఏం రాదు. మీరు ఒక రౌడీ అవుతారు. మీరు అంటే మీరు, మీ ఫ్యామిలీ మెంబర్స్, మీ రిలేటివ్స్ ఎవరైనా ఇట్లాంటి దానిలో పార్టిసిపేట్ చేస్తే there is no benefit, ఏం బెనిఫిట్ లేదు, ఏం లాభం లేదు, ఓన్లీ నాశనమే. సో ఇది నేను చెప్పడానికి వచ్చాను ఇక్కడ. ఇప్పుడు 4th నాడు కౌంటింగ్ జరుగుతుంది.